ఈటల శమిత ఆంటీ నా మీద మా డాడీ మీద కామెంట్లు చేయడం జరిగింది. ఆంటీ నాకు డౌట్ ఉంది ఆంటీ, నేను స్కూల్కి పోతేంది పోకపోతే ఏంటి ఆంటీ, మీకేమవుతుంది ఆంటీ? మీరేమైనా మీరేమైనా ఫీజు కడుతున్నారా? మీరేమైనా ఎగ్జామ్ రాస్తున్నారా? మీరేమైనా నా ప్రిన్సిపలా? నేను పోయిన లీవ్ లెటర్ నా ప్రిన్సిపల్కి ఇచ్చా, ఆయన అగ్రి యాక్సెప్ట్ చేశారు. మా పేరెంట్స్కి ప్రాబ్లం, మీకేం ప్రాబ్లం వస్తుంది ఆంటీ? మళ్ళీ మీరు అన్నారు కదా హుజూరాబాద్ ప్రజలందరూ చాలా ఫీల్ అవుతున్నారు మామయ్య గారు కోటేయలేదంటే. ఆంటీ ఫీల్ అవుతున్నారు అంటున్నారు కదా ఆంటీ, మీకు అసలు హుజూరాబాద్ అడ్రస్ తెలుసా ఆంటీ? హుజూరాబాద్ ఎట్లుంటుందో అన్న తెలుసా? అసలు హుజూరాబాద్ ఎన్ని ఊర్లు ఉన్నాయో తెలుసా? సరే అవన్నీ తీసి పక్కన పెట్టండి. హుజూరాబాద్ బార్డర్ అన్న మీరు టచ్ చేసిండ్రా ఆంటీ? ఆంటీ మీరు కూడా అన్నారు కదా మా మామయ్య గారు చాలాసార్లు హుజూరాబాద్లో ఎమ్మెల్యే అయ్యారు, హుజూరాబాద్ ప్రజలందరికీ మా మామయ్య గారు చాలా బాగా తెలుసు. మీ మామయ్య గారు గురించి చాలా బాగా తెలుసు, మా డాడీ పోటేశారు ఆంటీ.